ప్రియుడి మోజులో పడిన ఒక నవవధువు పెళ్లైన ఐదు రోజుల వ్యవధిలోనే కట్టుకున్న భర్తను కడతేర్చింది. జోగులాంబ గద్వాల జిల్లాలో సంచలనం సృష్టించిన Surveyor Tejeshwar హత్య వ్యవహారంలో పోలీసుల విచారణలో పలు ఆసక్తికర అంశాలు వెల్లడవుతున్నాయి. భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత, ప్రియుడు తిరుమలరావు కలిసి పక్కా పథకం ప్రకారమే హత్య చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని గంటవీధికి చెందిన రిటైర్డ్ సర్వేయర్ జయరాములు, శకుంతల దంపతుల రెండో కుమారుడు తేజేశ్వర్ లైసెన్స్ సర్వేయర్గా పనిచేస్తున్నారు. తేజేశ్వర్కు కర్నూలుకు చెందిన ఐశ్వర్య అనే యువతితో వివాహం నిశ్చయమైంది. ఏప్రిల్ నెలలో ఎంగేజ్మెంట్ జరిగింది. మే పదమూడున వివాహం జరగాల్సి ఉండగా ఐశ్వర్య కనిపించకుండా పోయింది. మళ్లీ ఐదు రోజులకు తిరిగి వచ్చింది. పెళ్లి వాయిదాలకు కారణమేంటని ఐశ్వర్యను తేజేశ్వర్ ప్రశ్నించడంతో తన తల్లి సుజాత కట్నం ఇవ్వలేని పరిస్థితిలో ఉందని, అందుకే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పింది. దీంతో ఐశ్వర్యపై తనకున్న ఇష్టాన్ని వ్యక్తపరిచి కట్నం లేకుండా పెళ్లి చేసుకునేందుకు తేజేశ్వర్ రెడీ అయ్యాడు. ఇరువురి అంగీకారంతో మే పద్దెనిమిదిన బీచుపల్లి దేవాలయంలో వివాహం జరిగింది. కానీ పెళ్లైన ఐదు రోజులకే తేజేశ్వర్ కనిపించకుండా పోయాడు. భార్య ఐశ్వర్య స్నేహితులకు పొలం చూపించడం కోసం జూన్ పదిహేడున ఇంటి నుంచి వెళ్లిన తేజేశ్వర్ మళ్లీ తిరిగి రాలేదు. దీంతో కుటుంబ సభ్యులు గద్వాల టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జూన్ ఇరవైవ తేదీ నంద్యాల జిల్లా పాణ్యం శివార్లోని పెన్నూరు వద్ద తేజేశ్వర్ మృతదేహం లభ్యమైంది. శరీరంపై ఉన్న టాటూ, చేతి కడియం, చెప్పుల ఆధారంగా పోలీసులు తేజేశ్వర్ను గుర్తించారు. Surveyor Tejeshwar హత్య కేసులో గద్వాల పోలీసులు కీలక ఆధారాలను సేకరించారు. ఈ కేసులో భార్య ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత, ప్రియుడు తిరుమలరావు ప్రమేయం ఉన్నట్లు గుర్తించారు. వివాహేతర సంబంధమే ఇందుకు కారణమని పోలీసులు భావిస్తున్నారు. తేజేశ్వర్ హత్యకు ముందు నెల రోజుల వరకు ఐశ్వర్య, తిరుమలరావు రెండు వేల నిమిషాల పైగా మాట్లాడుకున్నట్లుగా కాల్ డేటా ఆధారంగా పోలీసులు గుర్తించారు. హత్యకు నాలుగైదు సార్లు ప్రయత్నించినా తేజేశ్వర్ తప్పుకున్నట్లు విచారణలో వెల్లడైంది. ఈసారి పక్కా ప్లాన్ ని అమలు పరిచిన ఐశ్వర్య భర్తను తన స్నేహితులకు పొలం చూపించాలని పంపించింది. గద్వాల కృష్ణారెడ్డి బంగ్లా దగ్గర బైక్ ని పార్క్ చేసిన తేజేశ్వర్ స్విఫ్ట్ డిజైర్ కారులో నిందితులు తీసుకెళ్లారు. కర్నూలు టోల్ గేట్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ లో తేజేశ్వరరావు ను తీసుకెళ్లినట్టుగా గుర్తించారు. ఈ హత్యకు మూడు లక్షల రూపాయల సుపారీ జరిగినట్లు పోలీసులు గుర్తించారు. తేజేశ్వర్ను కిడ్నాప్ చేసిన రెండు గంటల వ్యవధిలోనే హత్య చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు.
ఆ, మాకు ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఆ, వచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఆ, లోకల్లో కృష్ణారెడ్డి బంగ్లాలో ఉండే అతను తేజస్వి కుమార్ అనే అతను ఆ, ఇంట్లోంచి వాళ్ళ పని పదిహేడో తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ కట్ట ఇంట్లోంచి వాళ్ళ పని మీద వెళ్ళాడు. ఆ, నైట్ కూడా రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అతను మిస్ అయ్యిండని చెప్పేసి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద మేము మ్యాన్ మిస్సింగ్ కేసు పెట్టినాం గద్వాల టౌన్ పిఎస్లో, crime number one thirty four of two thousand twenty five under section man మిస్సింగ్లో case కట్టడం జరిగింది. దీనిగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము సీసీ కెమెరాలు వెరిఫికేషన్ చేయడం జరిగింది. సీసీ కెమెరాలో భాగంగా వెరిఫై వెరిఫికేషన్లో మాకు తెలిసింది ఏంటంటే, అతను కృష్ణారెడ్డి బంగ్లా దగ్గర అతను బైక్ అక్కడే పెట్టేసి సమ్ వేరే ఒక కారు వచ్చింది, స్విఫ్ట్ డిజైర్ కారు. ఆ కారులో కారు ఎక్కి వెళ్ళిపోయినట్టుగా గుర్తించినాం. ఆ కార్ నెంబర్ అవన్నీ ఐడెంటిఫై చేసినాం. ఆ, వెళ్ళిపోయినాక మాకు వెరిఫికేషన్లో భాగంగా కర్నూలు ఆ కారు ఎర్రవల్లి దాటింది, తర్వాత పెబ్బేరు వైపు వెళ్ళింది, మళ్ళీ తిరిగి ఆ, కర్నూలు వైపు వెళ్ళిందని గుర్తించినాం. బట్ ఆ కారు నెంబర్ని మేము కూడా ఐడెంటిఫై చేసి ఆ కారు అడ్రస్ ఉన్న అడ్రస్కి మేము కానిస్టేబుల్ పంపించడం జరిగింది. ఆ కా- కారు ఓనర్ని మేము నిన్న మొన్నటి రోజు మేము ఇరవై తారీఖు మేము వెరిఫై చేసినాం. అడిగితే నేను కారు రెంట్కి ఇచ్చిన సార్ అని చెప్పిండు. ఆ, నాగేష్ అనే వ్యక్తికి రెంట్కి ఇచ్చినామని చెప్పాడు. మేము అతను వెరిఫై చేస్తే అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చే రావడం జరిగింది. ఆ, దీని మీద అనుమానం వచ్చి మేము ప్రత్యేకంగా గద్వాల టౌన్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం పెట్టేసి కంటిన్యూగా కర్నూలులో ఉండి ఆ ఆ కారు యొక్క ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ చేసినాం. అయితే ఆ కారు వెరిఫికేషన్లో భాగంగా పదిహేడో తారీఖు నర్వా టోల్ గేట్ నుంచి ఆ, ఆ పదిహేడో తారీఖు సాయంత్రం ఐదున్నరకు అక్కడి నుంచి పాస్ అయ్యి మళ్ళీ సెవెన్ థర్టీకి రిటర్న్ రావడం జరిగింది. మేము గుర్తించి ఆ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ అందరికీ ఏదైనా గుర్తు అంశం ఎలాంటివి ఉన్నా మాకు ఇన్ఫార్మ్ చేయమని చెప్పినాం. అదేవిధంగా నిన్న సాయంత్రం మాకు ప్రాణ్యం ఎస్ఐ గారు మాకు కాల్ చేశాడు. సరే, ఇట్లా ఒక అన్నోన్ డెడ్ బాడీ ఉంది, బాడీని తీసి ఇక్కడ గాలేరు నగరి కాలువలో దాన్ని చెట్లలో పడేశారు, మీరు వచ్చి చూడండి, మీరు మిస్సింగ్ కేసు ఒకటి అయింది, ఇన్వెస్టిగేషన్ చేస్తారని తెలుస్తుందని చెప్తే మనం వెళ్ళి వాళ్ళందరినీ తీసుకెళ్ళి చూడటం జరిగింది. ఆ ఆ బాడీ మీద ఉన్న టాటూ, అమ్మ అనే టాటూ ఆధారంగా ప్లస్ బాడీ మీద ఉన్న వస్తువుల ఆధారంగా అతన్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అతన్ని గుర్తించడం జరిగింది.
డెడ్ బాడీ లొకేషన్తో ఐశ్వర్య ఫోన్ సంభాషణ లొకేషన్ మ్యాచ్ అయినట్లు పోలీసులు గుర్తించారు. కర్నూలు ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్న తిరుమలరావుకు పెళ్లయింది, కానీ పిల్లలు లేరు. అందువల్ల ఐశ్వర్య అలాగే ఆమె తల్లి సుజాతతో వివాహేతర సంబంధం ఏర్పరచుకున్నాడు. ఐశ్వర్యను పెళ్లి చేసుకున్న కారణానికి తేజేశ్వర్ను చంపి అడ్డు తొలగించుకోవాలని భావించారు. ఇందుకోసం ముగ్గురు కలిసి పథకం వేశారు. అదే అమలు పరిచారు. పోలీసుల విచారణలో వ్యవహారమంతా బట్టబయలు కావడంతో తేజేశ్వర్ మర్డర్ మిస్టరీ వీడింది.